నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది, మరి వీరికి శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ నెలలో ధనస్సు రాశి వాళ్ళ యొక్క గ్రహ ఫలితాలు ముందుగా తెలుసుకునే ముందు గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం తెలుసుకుందాం. తెలుసుకుని ఆ తర్వాత ఫలితాలు చెప్పుకోవడం చాలా మంచిది. వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కుజుడు కర్కాటకంలోను, కన్యలో కేతువు, తులలో బుధుడు, రవి కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, తులా వృశ్చిక రాశుల్లో శుక్రుడు యొక్క సంచారం. ఇది ఈ గ్రహస్థితి అనేది. ధనస్సు రాశి వాళ్ళకు ముఖ్యంగా ఏకాదశ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ భద్రత, ప్రతి పని కూడా చిన్న చిన్న ఆటంకాలు జరుగుతుంటాయి, కానీ ఆటంకం లేకుండా చిన్న చిన్న ఆటంకాలు జరుగుతూ పనులు సంపూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని తర్వాత మొట్టమొదటి అక్టోబర్లో ఫస్ట్ వీకు, సెకండ్ వీకు శుక్రుడి యొక్క బలం వల్ల వివాహ సంబంధాలు కుదరటం, వాహనాల ప్రయాణాలు చేయటం, ఎవరైతే వివాహ సంబంధాలు వెతుకుతున్నారో గత కాలంలో కాని వ్యక్తులకు కూడా వివాహ సంబంధాలు అమలు కావటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించటం, వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు, అలానే దుస్తులు కొనుగోలు చేయటం, ఉద్యోగ భద్రత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ భద్రతతో పాటు అష్టమ స్థానంలో కుజుడు యొక్క ప్రయాణం వల్ల, కుజుడు ఉండటం వల్ల కూడా ప్రయాణాలు చేసేటప్పుడు కొంత ఆతృత సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటుంటాయి. అంటే ఉత్పన్నమవుతున్నాయంటే భూ సంబంధమైన వ్యవహారాల్లో కానీ కోర్టు సమస్యలు ఇంకా వెంటాడుతూనే ఉంటాయి వీళ్ళకి. కానీ శుక్రుడి యొక్క బలం వల్ల, బుధుడి యొక్క బలం వల్ల వ్యాపారం చేసుకోవచ్చు. నూతన వ్యాపారాలు, సకల సిరి సంపదలు కలగటం, ధనధాన్య లాభం కలగటం, ధైర్య సాహసాలు పెరగటం, కుటుంబంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా, ఆర్థిక లాభాలు, నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయటం, విద్యుత్ పరికరాలు, మిషనరీ వాహనాలు కొనుగోలు చేయటం, రావాల్సిన బాకీలన్నీ కూడా రావటం, వాళ్ళు ఏదైతే బాకీలు మొండి బాకీలుండి మాకు వసూలు కావట్లేదనుకునే వ్యక్తులు కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఆ బాకీలు ఇచ్చే అవకాశాలు ఉండటం, అంటే రుణ బాధలు తగ్గిపోతూ ఉంటాయి వీళ్ళకి. రుణ బాధలు అనేవి ఎలా తగ్గుతాయి అంటే కొంత శుక్రుడి యొక్క ప్రభావం వల్ల తగ్గుతుంది, రవి యొక్క ప్రభావం వల్ల తగ్గుతుంది. అంటే మొదటి 15 రోజుల పాటు అనుకూలంగా ఉంటుంది. అలానే చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం, అలానే వాహనాలు కొనుగోలు చేయాలని షాప్ వరకు వెళ్ళి కూడా వాహనాలు కొనుగోలు చేయలేకపోవటం, విద్యార్థులకు కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం గురువు వల్ల, చదువు పట్ల ఆసక్తి చూపించలేకపోవటం, ఆసక్తి చూపించాలి. దాని ద్వారా కొంత ఇంటిలో కుటుంబం ఆనందం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతాయి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సరైన మార్గంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవటం తప్పు. అనేక మార్గాల్లో ఆదాయంలోకి వెళ్ళాలని ఆలోచన చేస్తుంటారు. కానీ కొన్ని నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయటం, దాంతోపాటు శత్రు జయాలు, వ్యవహారములు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు, శుభవార్తలు, ప్రియమైన వారి యొక్క మాటలు, నూతన వ్యక్తుల ద్వారా పరిచయాలు, ధనధాన్య వృద్ధి, ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. కానీ చికాకులు, అలసట ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి వాళ్ళ గ్రహస్థితి వల్ల. అంటే ఇవన్నీ ఏర్పడటానికి కారణం ఏంటంటే కొంత బుధుడి యొక్క ప్రభావం ఉంటుంది వీళ్ళకి. అంటే బుధుడి యొక్క ప్రభావం అంటే బుధుడు కొంత మంచి చెడు మిశ్రమాల్లో ఉన్నాడు. అంటే ధనస్సు రాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో బుధుడు మంచివాడే, కానీ ఏకాదశ స్థానంలో రవి కూడా మంచివాడే. అంటే అక్టోబర్ 15 తర్వాతనే వీళ్ళకి బాగుంటుంది ఎక్కువ పర్సెంట్. అంటే బుధుడు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, పార్ట్నర్షిప్ బాగా కలిసి వస్తుంది, వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు, పని చేయటం, ఒక నిర్ణయానికి రావటం, ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి, గొప్ప వ్యక్తుల యొక్క పరిచయాలు, క్రయ విక్రయాల్లో కూడా రీత్యా కూడా లాభాలు కలగటం, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పొందటం, ధాన్య లాభం కలుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే ఇవన్నీ కూడా లాభాలు కలిగే అవకాశం. అంటే బుధగ్రహం బాగుంది ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా. అలానే శుక్రుడు కూడా మొదటి 15 రోజులు బాగుంటాడు. అలానే రవి వల్ల కూడా ఉద్యోగం బాగుంటుంది. అంటే రవి, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు ఆటంకం లేకుండా మొదటి 15 రోజులు బాగుంటాయి. అంటే రవి వల్ల ఏమొస్తుంది? ఉద్యోగం బాగుంటుంది, ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు ఆశించినంత ఉద్యోగం వస్తుంది. శుక్రగ్రహం వల్ల వివాహం అవుతుంది. అంటే ఈ గ్రహాల వల్ల అనుకూలంగా వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. దీని తర్వాత తల్లి యొక్క ఆరోగ్యాన్ని, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని కొద్దిగా శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. బంధుమిత్రులతో మటుకు గొడవలు, మిత్రులతోటి గొడవలు తెక్కకుండా ఉండటం మంచిది. వ్యవహార జయాలు, సంఘంలో గౌరవములు, గౌరవ మర్యాదలు, శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ షష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. వీళ్ళకి డబ్బులు రాబడి జరుగుతుంటుంది. ఎలాగా? శుక్రుడి వల్ల, రవి వల్ల లాభం కలుగుతుంటుంది, బుధుడి వల్ల లాభం కలుగుతుంటుంది. కానీ ఆ లాభం కలిగినా కూడా వీళ్ళకి డబ్బులు ఖర్చు చేస్తుంటారు ఎక్కడొక్కడ. అది కారణం ఏంటి? అష్టమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఏం చేస్తాడంటే కుజుడు ఖర్చు పెట్టిస్తాడు డబ్బులు, లాభాలు వస్తుంటుంది, ఖర్చు పెట్టించే తత్వం అనేది గురువుకి కుజుడికి ఉంటాడు. అందువల్ల డబ్బు కాస్త ఎసెట్స్ రూపంలో మారుతూ ఉంటుంది. అంటే మనకి ఎసెట్స్ రూపంలో మారినా కూడా మంచిదేగా. మన దగ్గర డబ్బులు లేకుండా డబ్బులుంటే దొంగతనాలు ఇలాంటివి జరుగుతుంటుంటాయి. ఆస్తులు కొనుగోలు చేసామనుకో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఆస్తులు కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు చూసుకోవాలి, కుజుడు బాగాలేడు కాబట్టి. ఇక్కడ భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, బిల్డర్స్తో మాట్లాడేటప్పుడు మాట మారిపోవటాలు, లింకు డాక్యుమెంట్ సరిగా లేకపోవటం, మున్సిపల్ పర్మిషన్ లేకపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. కోర్టు సమస్యలు రావటం, దాని మీద కోర్టు వ్యవహారాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటి సంబంధాలు ఉత్పన్నం కాకుండా చూసుకోవాలి మనం. అలా అనవసరం విషయాలకు రాజీ పడకూడదు. ఇక్కడ రాజీ పడటం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతాయి. తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం వల్ల కుటుంబంలో చికాకులు రాకూడదు. భార్య ఒక మాట అనంగానే, భర్త ఒక మాట అనంగానే కష్టపడి ఇద్దరు తిట్టుకునే ప్రయత్నాలు చేయకూడదు. తిట్టుకోవటం కూడా కష్టపడే ప్రయత్నం చేస్తుంటారు వీళ్ళు జనాలు. అందువల్ల అలసట జరుగుతుంటుంది, గొడవలు జరుగుతాయి. ఇలాంటి సంఘటనలు జరగకుండా కొద్దిగా అపనిందలు, అవమానాలు, బంధుమిత్రులతోటి కుటుంబ పరంగా ఇబ్బందులు జరగకుండా చూసుకుంటే సరిపోతుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ధనుస్సు రాశి వాళ్ళకి బాగున్న గ్రహాలు రవి, శుక్రగ్రహాలు కొంత బాగుంటాయి. దాని తర్వాత కేతు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఈ మూడు గ్రహాలు కొద్దిగా బాగుంటాయి, మిగతా గ్రహాలు కొంత మధ్య రకంగా ఉంటాయి. కాబట్టి దాని యొక్క పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలమ్మా.
ఓకే గురువుగారు, మరి ధనుసు రాశి వారి వచ్చేసి ఏంటంటే ఈ అక్టోబర్ మాసంలోని వారికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకున్నా కానీ, లేదంటే అనుకున్న పనులు సమయానికి అవ్వాలి అంటే ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఆరోగ్యం కాపాడుకోవటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి మంత్రాన్ని, శని యొక్క దోషం పోవటానికి శనికి నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయటం, శివుడికి తైలాభిషేకం చేయటం, రుద్రగాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు కూడా, ప్రతిరోజు అవసరం లేదు, సోమవారం రోజున పఠించడం అక్టోబర్ మాసంలో. తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, గకార అష్టోత్తరంతో గణపతి యొక్క ప్రార్థన, అంటే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కానీ, లేకపోతే అక్టోబర్ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతం రోజున వ్రతం చేయటం, అంటే జీవితానికి విఘ్నం లేకుండా ధనాదాయం బాగా పెరగటానికి గణపతి దగ్గర కూర్చొని సంకష్టహర చతుర్థి వ్రతం రోజున మమ సంకట విమోచనాయ ఏ ఓం హేరంబ గణపతియే నమః అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. దాంతోపాటు యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. చక్కగా చదువుకోవటం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. భగవంతుడి యొక్క ఆరాధన చేయండి, బద్ధకంగా కూర్చోవద్దండి. పని చెయ్యండి. ఏ పనికి డబ్బులు ఖర్చు పెట్టాలో ఆ పనికి డబ్బులు ఖర్చు పెట్టండి. 50% మన చేతుల్లో ఉంటుంది, 50% పై చేతుల్లో ఉంటుంది. ఇది మటుకు విశ్వసనీయంగా చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అమ్మ చాలామంది పొరపాటు పడేది ఏంటంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగకపోవటానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే ఏ మ్యారేజ్ బ్యూరోకో డబ్బులు కట్టలేకపోవటం, కరెక్ట్గా జాతకం చూపించుకోలేకపోవటం, నెగ్లెక్ట్ చేయటం, వెళదాన్లే అనుకోవటం, ఆ మ్యారేజ్ బ్యూరోకి అంత దూరం ఎందుకు వెళ్తాం అనుకోవటం, ఈ డబ్బులన్నీ కూడబెట్టిన డబ్బులన్నీ వాడు నెత్తి మీద పోయటం, వాళ్ళ ఆస్తుపాస్తులు కొనుక్కోకుండా, కొంతమంది బ్యాంకుల్లో కూడా డబ్బులు పెట్టుకొని పిల్ల పెళ్లి చేయాలని ఆలోచనలు ఉంటారు. చివరికి ఏ వడ్డీ వాడో కనపడితే ఇంట్రెస్ట్లకు ఇవ్వటాలు, వాడు పారిపోవటాలు, ఐపీ పెట్టుకోవటాలు, ఇవన్నీ 50% మన చేతుల్లో ఉండి అనవసరంగా మనం దేవుణ్ణి తిడుతుంటాం. దేవుడు కాదు తిట్టేది, లేకపోతే మనకి ఇబ్బంది పడతాం. డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు, అది వాళ్ళ స్వయంకృత అపరాధం అని అర్థం. కానీ చాలా జాగ్రత్తగా జీవితాన్ని మలుచుకోవాలి. కరెక్ట్ రోడ్ మ్యాప్ ఏందని చూసుకుని ముందుకెళ్తే జీవితం అనేది కరెక్ట్గా సాధించుకోగలుగుతారు.
ఓకే గురువు గారు, ధనుసు రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎలా ఉండబోతుందో తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.